హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు November 22 Saturday evening ఆర్కే బీచ్ లైట్ హౌస్ బ్యాక్ సైడ్ eight members ఒక ఫ్రెండ్స్ వచ్చారు. అందులో ఫోర్ మెంబర్స్ వాటర్ లోకి దిగారు స్నానానికి. అందులో ఇద్దరు మునిగిపోయారు, ఇద్దరు సేవ్ అయ్యారు. మునిగిపోయిన వ్యక్తుల పేర్లు, ఒకరి పేరు ఆదిత్య, ఒకరి పేరు తేజస్. ఆ మునిగిపోయిన ఇద్దరు వ్యక్తుల్లో ఒక అబ్బాయి దొరకడం జరిగింది. ఇంకో అబ్బాయి కోసం సెర్చింగ్ చేస్తున్నాం. ఆ వ్యక్తి దొరికిన ప్లేస్ కి మన మెరీన్ డిపార్ట్మెంట్ సిఐ గారు వచ్చి మా లైఫ్ గార్డ్స్ తో చర్చించి బాడీల కోసం వెతుకుతున్నారు. కానీ ఇంకా దొరకలేదు. ఒకటే దొరికింది, ఒకటి దొరకలేదు ఇంకా. మీకు ప్రతిరోజు కూడా చెప్తుంటాం, బీచ్ సైడ్ లైఫ్ గార్డ్స్ ఉండే ప్లేస్ లో స్విమ్ చేయడానికి ట్రై చేయండి. అక్కడ ఉన్న వాళ్ళని పర్మిషన్ అడిగి ఇక్కడ చేయొచ్చా చేయకూడదని పర్మిషన్ తీసుకొని చేయండి. అంతేగాని ఎవరు లేని ప్లేస్ లో మేము చేసుకుంటాం, మమ్మల్ని ఎవరు చూడర్లే అనుకుంటే ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ చేస్తూ అవేర్నెస్ కోసం చాలా విషయాలు చెప్తున్నాను. అయినా కూడా మీరు ఏం చేస్తున్నారంటే, ఎవరు లేని ప్లేస్ లో అయితే మేము సేఫ్ గా చేయొచ్చు, ఎంజాయ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ ప్రమాదం ఉంది, అక్కడ మునిగిపోతామని ఎవరు ఆలోచించట్లేదు. ప్లీజ్ దయచేసి మీరు స్విమ్ చేసే ప్లేస్ సేఫా డేంజర్ అనేది ఆ పక్కన బీచ్ లైఫ్ గార్డ్స్ ఉంటారు, వాళ్ళని అడగండి.